హలో అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న నేను హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో ఉన్న most one of the oldest temple and powerful temple Peddamma టెంపుల్కి అయితే మేము వచ్చాము. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్ జూబ్లీ హిల్స్లో రోడ్ నెంబర్ 55లో ఉంటుంది. మెట్రో లైన్ కూడా ఉంటుంది ఇక్కడికి. ఇక్కడికి రీచ్ అవ్వడానికి బస్సెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అదే మన ఓన్ వెహికల్స్ అయితే మనం దర్శనానికి వెళ్తున్నామని చెప్తే సెక్యూరిటీ లోపలికి పంపిస్తారు. క్యాబ్స్లో వచ్చిన వాళ్ళని అక్కడే ఆపేసి ఓన్లీ మనల్ని మాత్రమే లోపలికి పంపుతారు, క్యాబ్స్ని లోపలికి పంపించరు. ఇక్కడ కనిపిస్తున్న గోపురం మెయిన్ గోపురం ఎంట్రన్స్లో ఉంటుంది. ఇది 100 సంవత్సరాల క్రితం నిర్మించారంట. మనం ఇలాగా గోపురం నుంచి రైట్కి వెళ్తే చెప్పులు పెట్టుకునే ఏరియా ఉంటుంది. చెప్పులు ఎక్కడా పెట్టొద్దని ఎక్కడికక్కడ బోర్డ్స్ పెడతారు. వాళ్ళు ఒక బ్యాగ్ ఇస్తారు, అక్కడ టోకెన్ తీసుకొని చెప్పులు మనం ఇచ్చేయాలి. ఒక్కొక్క జతకి 5 రూపీస్ అనమాట. అదొక బిజినెస్లా అనిపించింది నాకు. దానికి పక్కనే మనకి టెంపుల్కి లోపలికి వెళ్ళేటప్పుడు పూజ చేయించుకోవడానికి కావాల్సిన వస్తువులన్నీ అమ్ముతారు. ఇంక ఇక్కడ నవశక్తి అంటే దేవతలు ఫస్ట్ మొత్తం 9 మంది దేవతలు ఉంటారనమాట విగ్రహ రూపంలో. వాళ్ళని అక్కడైతే ఉంచారు. బయట కొబ్బరికాయ మొక్కుబళ్ళు ఉంటాయి కదా, అవి వేరే రకం మొక్కుబడి ఒక జాకెట్లో తెచ్చి కడుతున్నారు. మనం కొబ్బరికాయ కొట్టాలంటే ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ టెంపుల్ లోపలికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయలు కొట్టేసి, మెయిన్ టెంపుల్లో కొట్టనివ్వరు కొబ్బరికాయలు, సో ఇక్కడే కొట్టేసుకొని పట్టుకెళ్ళాలి. ఇంక ఇప్పుడు మనం మెయిన్ టెంపుల్ లోపలికి వెళ్దాం. ఇక్కడ చాలామంది ఓన్లీ దర్శనమే కాకుండా మొక్కుబళ్ళు ఇంకా తలనీలాలు సమర్పించడం అంతా కూడా జరుగుతుంది. నేను ఫస్ట్ టైం రావడం కాబట్టి మేము జస్ట్ దర్శనం చేసుకొని అయితే వెళ్ళిపోవడానికి వచ్చాము. యాక్చువల్గా మా వదినకి సర్జరీ అయినప్పుడు మా అత్తయ్య మొక్కుకున్నారంట. సర్జరీకి ముందే ఆవిడ ఇక్కడికి వచ్చి ఉన్నారు కాబట్టి ఇక్కడ అప్పుడు మా వదిన 2-3 సార్లు తీసుకొచ్చిందంట. ఇంకా అమ్మవారికి సర్జరీ మంచిగా అయితే చీర పెడతానని మొక్కుకొని ఆ మొక్కు తీర్చడానికి అయితే ఇప్పుడు మేము వచ్చాం. ఇంకా మెయిన్ టెంపుల్ ముందునైతే ధ్వజస్తంభం ఉంటుంది. ఆ ధ్వజస్తంభం దగ్గర నుంచి చూసుకుంటే బ్యాక్ సైడ్ అమ్మవారి గర్భగుడి. మేము వెళ్ళినప్పుడు అమ్మవారికి ఏదో పూజ చేసి ధ్వజస్తంభం దగ్గరికి తెచ్చి పంతులు గారు ఏదో అన్నం ముద్ద లాంటిది పెట్టారు. ఉపారం ఏదో అంటారు కదా, మరి ఇక్కడ ఏమంటారో తెలియదు. కానీ ఇక్కడ చాలామంది బోనాలు మొక్కుకొని చెల్లించుకుంటారంట ఏదైనా కోరిక కోరుకున్నప్పుడు. అలానే మేము వెళ్ళినప్పుడు ఒక చిన్న బోనం అయితే తెచ్చి అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. మనం ధ్వజస్తంభం లెఫ్ట్ నుంచి అయితే ప్రదక్షిణలు స్టార్ట్ చేయాలి. వెళ్ళగానే అయితే మనకి దర్శనానికి అయితే పంపించరు, ఫస్ట్ ప్రదక్షిణ చేయమంటారు. మేము అలానే ప్రదక్షిణ చేసి అప్పుడు దర్శనానికి వెళ్ళాము. దర్శనం అయితే చాలా చక్కగా జరిగింది. దర్శనం అవ్వగానే ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర కాయిన్స్ అయితే నిలబెడుతున్నారు. మేము కూడా అలాగే కాయిన్స్ నిలబెట్టేసి చూద్దాం అసలు నిలబడతాయి లేదా అని చెప్పి చూసాము. అక్కడ ఆల్మోస్ట్ చాలామంది అలానే నిలబెడుతున్నారు కాబట్టి మేము కూడా నిలబెట్టాం. మాకు కూడా నిలబడి నేను 2 కాయిన్స్, అలాగే మోక్ష 2 కాయిన్స్ అలా నిలబెట్టాం. ఇదంతా ఒక లెక్క అయితే అమ్మవారి దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది. నాకు ఎలా అనిపించారంటే అమ్మవారు విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు ఎలా ఉంటారో అలా అనిపించారు. మొత్తం చాలా నిండుగా అనిపించారు అమ్మవారు కూడా. ఎంతో చక్కని దర్శనం అయితే మాకు జరిగింది. ఇక్కడ మందిరం లోపల ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా అక్కడ కొద్దిసేపు కూర్చొని అమ్మవారి దర్శనం అయ్యాక వెళ్ళడానికి ఎక్కడికక్కడ గేట్స్ అయితే ఉన్నాయి. మేము వెళ్ళినప్పటికంటే తర్వాత చాలా ఎక్కువ మంది వచ్చారు. అప్పుడు అందరినీ చప్పట్లు కొట్టమని ఇంకా పేరు గోత్రం చెప్పుకోవాలని చెప్పేసి పంతులు గారు లోపల నుంచి చెప్పడంతో అందరం కూడా నిలబడి అక్కడే పేరు గోత్రం చెప్పుకున్న తర్వాత చప్పట్లు కొట్టమన్నారు. కొట్టిన తర్వాత అమ్మవారి దర్శనం మరొకసారి చేసుకొని అప్పుడు మళ్ళీ మేము వచ్చాము బయటికి. మేము వచ్చినప్పుడు చెప్పాను కదా ఇంకా ఎక్కువ మంది జనాలు అయ్యారని. ఇంకా వాళ్ళందరూ కూడా కాయిన్స్ పెట్టడం స్టార్ట్ చేశారు. ఇక్కడ కాయిన్ మేము నిలబెట్టేసిన తర్వాత అడిగాము, ఎందుకు నిలబెడతారు ఏంటి స్టోరీ అని చెప్తే ఒక ఆవిడ చెప్పారు, కాయిన్ నిలబెట్టడం అంటే ఇక్కడ అమ్మవారిని కోరిక కోరుకొని కాయిన్ నిలబెడతారు, అది నిలబడితే ఆ కోరిక నెరవేరినట్టే, అమ్మవారి అనుగ్రహం ఆ కోరిక నెరవేర్చడానికి ఉన్నట్టే అని చెప్పేసి. మేము అంటే పిల్లలు నేను నిలబెట్టినప్పుడు అయితే అసలు ఏం కోరుకోకుండానే నిలబెట్టాం. అందరూ నిలబెడుతున్నారు ఏంటి అనేసి. ఏదేమైనా సరే అమ్మవారి దగ్గర ఏం కోరుకున్నా మంచి అయితే తప్పకుండా జరుగుతుంది. సో మీరు కూడా జూబ్లీ హిల్స్ ఈ టెంపుల్ చూసారు కదా, నేనైతే ఫస్ట్ టైం కాబట్టి విజిట్ చేయడం ఒక్కొక్కటి అంటే కొత్తగా అనిపించింది. ఇక్కడ చూసారు కదా, నేను ఇందాక చెప్పాను, అలానే ఒక నైవేద్యం అనుకుంటా ఇక్కడ కూడా పెట్టారు ధ్వజస్తంభం దగ్గర. అది ఒకవేళ మీకు తెలిస్తే ఏంటి ఎందుకు అనేది కామెంట్ చేయండి, ఎందుకంటే తెలియని విషయాలు తెలుసుకోవాలి కదా, సో అందుకని అడుగుతున్నాను. ఇంకా టెంపుల్ లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనం ఇక్కడ వసతి గృహాలు అయితే ఇలాగా షెడ్స్ లాగా వేసి ఉన్నాయి. అక్కడ పొయ్యిలు కూడా పెట్టుకొని వంట చేసుకోవచ్చు. చాలామంది అయితే కొత్త వెహికల్స్ వచ్చినా పూజ చేయించుకుంటున్నారు, అలాగే చిన్నపిల్ల మొక్కుబళ్ళు ఉన్న పూజ చేయించుకుంటున్నారు, తలనీలాలు సమర్పిస్తున్నారు అని చెప్పాను కదా. అలాగనే ఇక్కడికి మేకపోతులు ఇంకా పొట్టేళ్ళు కూడా తెచ్చి ఇక్కడ మొక్కు చెల్లించుకొని వంట చేసుకొని ఇక్కడ భోజనాలు పెట్టేసుకుంటున్నారు ఫ్యామిలీ అంతా కూడా వచ్చి. దానికైతే అలా వసతి గృహాలు ఏర్పాటు చేశారు. ఇంకా మా చెప్పులు తీసుకున్నాం కదా, నాకు చెప్పుల విషయంలో అయితే చాలా కొత్తగా అనిపించింది. ఎక్కడ పెట్టకూడదు అంటే చాలా పెద్ద గ్రౌండ్ ఉంది టెంపుల్కి, కానీ ఎక్కడ పెట్టకూడదు, వాళ్ళ దగ్గర మాత్రమే పెట్టాలి. అది ఒక్క జతకి 5 రూపాయలు, మనం ఎంతమంది వెళ్తే అలా అన్ని ఐదులు. మేము వెళ్ళినప్పటికీ మధ్యాహ్నం టైము అంటే 12:15 అలా అయింది. 1కి క్లోజ్ అంట. ఇంకా మేము కొంచెం లేట్ అయినా ఇప్పుడు దర్శనానికి అయ్యేది కాదు, మళ్ళీ ఈవినింగ్ రావాల్సి వచ్చేది. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము వెళ్ళిన రోజు అయితే చాలామంది వచ్చారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.